Hi viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. Operation Sindoor ఒక్కసారిగా Indian Army, Indian Navy, Indian Air Force పవర్ని ప్రపంచ దేశాలకు చాటేలా చేసింది. అంతేకాదు, మనోళ్ళు ప్రయోగించిన అస్త్రాలు కానీ శస్త్రాలు కానీ పాకిస్తాన్కి కంటి మీద కునుకు లేకుండా చేశాయి. ఈ క్రమంలోనే దేశ భద్రత, సమగ్రత, సార్వభౌమాధికారం ఈ మూడు కూడా మరోసారి ఇండియన్ పవర్ని ప్రపంచ దేశాలకి చూపించాయి. ఈ క్రమంలోనే పరమేశ్వరుడి చేతుల్లో త్రిశూలం మాదిరి దేశానికి నిత్యం గస్తీ కాస్తున్న Indian Army, Indian Navy, Indian Air Force మన త్రివిధ దళాలు, వాటిలో పనిచేసే ఉద్యోగులు, వాటిలో పనిచేసే సైనికులు, అసలు వీరి జీతాలు ఎంత ఉంటాయి? ఒక సైనికుడికి ప్రారంభ జీతం ఎంత? ఆయన యుద్ధంలో చనిపోతే అతనికి మరణించిన తర్వాత వారి కుటుంబానికి ఎంత ఇస్తారు? ఒకసారి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా Indian Army విషయానికి వద్దాం. ఇండియన్ ఆర్మీలో బేసిక్గా సిపాయి దగ్గర నుంచి ఉద్యోగ ర్యాంకులు అయితే ప్రారంభమవుతాయి. సిపాయికి మనం ఎన్నిక కాబడ్డానికి కూడా చాలా పెద్ద సెలక్షన్ ప్రాసెస్ ఉండిద్ది. హైట్, వెయిట్, దానికి సంబంధించి బాడీ ఫిట్నెస్ ఇవన్నీ ఉంటాయి. సో వీటన్నిటి తర్వాత ఒక్కసారి మనం ఇండియన్ ఆర్మీలోకి ఎంటర్ అయితే మన బేసిక్ శాలరీ, నేను ముందుగానే చెప్తున్నాను, బేసిక్ శాలరీ మాత్రమే చెప్తున్నాను. టీఏలు డిఏలు అవన్నీ తర్వాత కూడా యాడ్ చేస్తాను. ఫస్ట్ 21,700 రూపాయలతో ఒక సిపాయి జీతం అయితే స్టార్ట్ అవుతుంది. అతను సిపాయి కెరియర్లో 69,100 రూపాయల వరకు అతను అత్యధిక జీతాన్ని తీసుకునే అవకాశం ఉంది. సిపాయి తర్వాత ఇండియన్ ఆర్మీలో నెక్స్ట్ ర్యాంక్ నాయక్. నాయక్ 25,500 దగ్గర నుంచి 81,100 రూపాయల మధ్యలో జీతం తీసుకుంటాడు. దాని తర్వాత హవల్దార్. హవల్దార్ 29,200 దగ్గర నుంచి తన జీవితంలో హవల్దార్గా ఉన్నప్పుడు 92,300 గరిష్ట వేతనాన్ని తీసుకుంటారు. నైబ్ సుబేదార్ అతను 35,400 దగ్గర నుంచి అతని బేస్ శాలరీ స్టార్ట్ అవుద్ది. 1,12,400 రూపాయలు అతని గరిష్ట శాలరీ. నెక్స్ట్ సుబేదార్. సుబేదార్కి బేసిక్ శాలరీ 44,900. అతని జీవితంలో గరిష్టంగా 1,42,400 రూపాయల జీతాన్ని తీసుకుంటాడు. దాని తర్వాత సుబేదార్ మేజర్ 47,600 దగ్గర నుంచి అతని జీతం స్టార్ట్ అయింది. 1,51,100 రూపాయల దగ్గర అతని గరిష్ట శాలరీ ఎండ్ అయిపోయింది. వీటన్నిటి వరకు ఒక లెక్క. ఇప్పుడు నుంచి చెప్పుకునే వాటికి ప్రాసెస్, సెలక్షన్ ప్రాసెసే పూర్తిగా వేరుగా ఉండిద్ది. ఏంటంటే లెఫ్టినెంట్ బేసిక్ పే 56,100 దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. అతను లెఫ్టినెంట్గా ఉన్నప్పుడు అతని జీవితంలో గరిష్టంగా 1,77,500 రూపాయల జీతాన్ని తీసుకుంటారు. దాని తర్వాత క్యాప్టెన్. క్యాప్టెన్ కనిష్ట శాలరీ 61,300, గరిష్ట salary 1,93,900. Next major. Major basic pay 69,400, highest pay 2,07,200 రూపాయలు. లెఫ్టినెంట్ కర్నల్ అతని బేసిక్ పే 1,21,200 రూపాయలు, గరిష్ట శాలరీ 2,12,400 రూపాయలు. నెక్స్ట్ కర్నల్. కర్నల్ బేసిక్ పే 1,30,600, అతని గరిష్ట శాలరీ 2,15,900 రూపాయలు. నెక్స్ట్ బ్రిగేడియర్. బ్రిగేడియర్ ర్యాంక్లో 1,39,600 రూపాయల బేసిక్ పేని అతను తీసుకుంటాడు. గరిష్టంగా 2,17,600 రూపాయలు తీసుకుంటారు. నెక్స్ట్ మేజర్ జనరల్ అతని బేసిక్ శాలరీ 1,44,200, గరిష్టంగా 2,18,200 రూపాయలు తీసుకుంటారు. Next lieutenant general basic pay 1,82,200, గరిష్టంగా 2,24,100 రూపాయలు.
వీరందరి తర్వాత ఆర్మీలో సుపీరియర్ క్యాడర్ అంటే జనరల్ చీఫ్ ఆఫ్ ఆర్మీ, అతని బేసిక్ పే 2,50,000, గరిష్టంగా ఎంత ఉంటుందనేది ఎవరికీ తెలియదు. ఎందుకంటే ఆ పొజిషన్లో కూర్చున్న వ్యక్తి అత్యంత త్వరగా రిటైర్ అవుతారు. సో రిటైర్మెంట్ బెనిఫిట్స్తో పాటు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి అతనికి వచ్చే బెనిఫిట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. సో 2,50,000ని నెల జీతంగా ఆయన బేసిక్ రూపంలో తీసుకుంటారు. ఇవన్నీ కాక అడిషనల్గా కొన్ని ఉంటాయి. నేను ముందుగానే చెప్పినట్లు ఇవన్నీ ఆయా ర్యాంకుల్లో ఉన్న అధికారుల శాలరీలు మాత్రమే. వీటికి అదనంగా dear allowances, military service pay కింద నెలకు 15,500 రూపాయలు యాడ్ అవుతుంది. హౌస్ రెంటల్ అలవెన్సెస్ అనేది వాళ్ళు నివసించే ప్రాంతాలను బట్టి కొన్ని కొన్ని చోట్ల బాగా బోర్డర్లో నివసిస్తుంటారు, అక్కడ హౌస్ రెంటల్ అలవెన్స్ అనేది ఒక రకంగా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు హైదరాబాద్ లాంటి మెట్రోపాలిటన్ సిటీస్లో నివసిస్తుంటారు, ఇక్కడ హౌస్ రెంటల్ అలవెన్సెస్ అనేది వేరేగా ఉంటాయి. సో వారు నివసించే ప్రాంతాన్ని బట్టి ఈ హెచ్ఆర్ఏ కూడా మారుతుంది. ఫీల్డ్ ఏరియా అలవెన్సెస్ ఇది 10,500 దగ్గర నుంచి వారి ర్యాంకును బట్టి 25,000 వరకు ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ అలవెన్సెస్ 3,600 దగ్గర నుంచి 7,200 వరకు ఉంటుంది. హై యాటిట్యూడ్ అలవెన్స్ 1,600 దగ్గర నుంచి 16,900 వరకు ఉంటుంది. స్పెషల్ ఫోర్స్ అలవెన్సెస్ 25,000 వరకు ఉంటుంది. వీటన్నిటితో పాటుగా యూనిఫామ్ అలవెన్స్ కూడా వస్తుంది. యూనిఫామ్ అలవెన్సెస్ సంవత్సరానికి 20,000 రూపాయలు. సో ఇండియన్ ఆర్మీలో పనిచేసే వివిధ హోదాల్లో పనిచేసే అధికారులకు సంబంధించి సిపాయి దగ్గర నుంచి జనరల్ చీఫ్ వరకు వీరందరి శాలరీలు ఇక్కడ నేను వివరంగా వివరించాను. మరో వీడియోలో ఇండియన్ నేవీకి సంబంధించి అధికారులు, దాంతోపాటు ఇండియన్ నేవీ సిబ్బందికి సంబంధించి జీతాలు ఎలా ఉంటాయో చూద్దాం. Thank you for watching.
Subscribe to One India and never miss an update.